హాయ్ అండి, welcome to Ananthapur lo Noorjahan akka. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ శుభ గురువారం అండి. ఇవి శనగలండి, బాబా గుడికి ప్రసాదం. ఈరోజు గురువారము మామూలుగా తీసుకెళ్తుంటాం, కానీ ఇవాళ మా అబ్బాయి బర్త్డే అనమాట. అందుకే ప్రసాదం తీసుకుని వెళ్తున్నాం గుడికి. ఇదేంటిది నూర్జహాన్, నీకు ఇద్దరు ఆడపిల్లలు కదా అని చాలామంది తెలిసిన వాళ్ళు అనొచ్చు. మా అబ్బాయి అంటే నాకు సబ్స్క్రైబర్ అండి, తర్వాత కొడుగ్గా అయిపోయాడు. మంచి అబ్బాయి వంశీ, వంశీకృష్ణ అబ్బాయి పేరు. హ్యాపీ బర్త్డే నాన్న, గాడ్ బ్లెస్ you Vamsikrishna. ఆ అబ్బాయి కోసం గుడికి వెళ్ళి అర్చన చేయించాలని ప్రసాదం రెడీ చేశారనమాట. గుడికి వెళ్తున్నామండి ఇప్పుడు. మా ఇంటి దగ్గర ఉంటుంది గుడి, బాబా గుడి. చాలా ఇష్టం, మాకు తెలిసే ఉంటుంది. చాలాసార్లు వీడియో పెట్టాను. ఈరోజు అబ్బాయి కోసం వీడియో పెడుతున్నాను. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళల్లో ఈ అబ్బాయి కూడా మంచి సపోర్టర్ అండి. దాదాపు పది నెలల నుంచి సపోర్ట్ చేస్తున్నాడు. Thank you నాన్న, thank you Vamsikrishna. కొద్ది యూట్యూబ్ పెట్టిన దగ్గర నుంచి చాలా దగ్గర అయిపోయాడండి. సబ్స్క్రైబర్గా వచ్చాడు. అమ్మా అమ్మ అంటూ దగ్గర అయిపోయాడు. అమ్మా అని ఎన్నిసార్లు ఎన్నిసార్లు పిలిచింటాడో లెక్కే లేదు. అబ్బాయి చాలా మంచి వ్యక్తి, కాస్త అమాయకుడు. హ్యాపీ బర్త్డే నాన్న వన్స్ అగైన్. అబ్బాయి కోసమే గుడికి వచ్చానండి ఇవాళ. యాక్చువల్గా అయితే నేను ఈవినింగ్ వెళ్తుంటాను, ఈరోజు అబ్బాయి కోసం మార్నింగ్ వచ్చేసాను అనమాట. హ్యాపీనా నాన్న వంశీ? నవగ్రహాలు కూడా తిరుగుతున్నామండి అబ్బాయి కోసమే. అబ్బాయికి మంచి జరగాలి, కాస్త అమాయకుడు, మంచి భార్య రావాలి, భవిష్యత్తు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న దేవుణ్ణి. గుడిపైకి వెళ్తున్నామండి. అబ్బాయి పేరు మీద అర్చన కూడా చేయించాను గుళ్ళో. ఇక్కడికి వెళ్ళాక పేరు చెప్పానండి. అసలు ఎంచుకు ఇక్కడే వచ్చి పడింది. అక్కడికి వెళ్ళగానే ఆయన గోత్రం అడిగాడు, మర్చిపోయాను, తెలియదు అబ్బాయిది. కానీ వంశీ కృష్ణ అని పేరు చెప్పాను. పర్లేదమ్మా అన్నారు పూజారి గారు. అంతా మంచి జరగాలి అబ్బాయికి అని మనస్ఫూర్తిగా దీవించండి అని పూజారి గారిని కూడా అడిగాను. అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలి. నా యూట్యూబర్స్, యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ చాలా బాగుండాలని కోరుకున్నాను దేవుణ్ణి. ఒకసారి గుడి చూసేయండి.
ఈ వీడియో చూసాక అబ్బాయి నిజంగా హ్యాపీ ఫీల్ అవుతాడు. అంత ప్రేమ, అమ్మ అమ్మ అంటూ దగ్గర అయిపోయాడు బాగా. నిజంగా నా పిల్లలు కూడా అన్నిసార్లు పిలిచారో లేదో అన్నిసార్లు పిలుస్తుంటాడు లైవ్లో. లైవ్ స్టార్ట్ అయినప్పుడు, లైవ్ స్టార్ట్ అయితే చాలు ఎండింగ్ వరకు ఉంటాడు అబ్బాయి. చాలా మంచి అబ్బాయి, అమాయకుడు కాస్త. కానీ మా అబ్బాయి బాగా జాబ్ చేస్తాడండోయ్, మంచి శాలరీ కూడా. ఎవరైనా అమ్మాయిలు చూస్తుంటే చెప్పండి, మా వంశీకి పెళ్లి చేసేస్తాం. నాన్న వంశీ స్టార్టింగ్ వచ్చాడు అనుకోండి, ఎండింగ్ వరకు ఉంటాడు. ఇంకా నైట్ అయితే ఇంక పడుకో అమ్మా, నీ ఆరోగ్యం జాగ్రత్త అమ్మా ఇలా అంటూ ఉంటాడు. చాలా మంచి అబ్బాయి నిజంగా. కొడుకులు లేరు అన్న ఫీలింగ్ తగ్గిందని అనుకుంటారు అబ్బాయి వచ్చాక నాకు. అబ్బాయి కోసం ఇవాళ నిజంగా పొద్దున్నే వచ్చే గుడికి. హ్యాపీనా నాన్న వంశీ? వంశీకృష్ణ తుమ్మనపల్లి. ఈ గుడి చాలాసార్లు చూశారు కదండి, నేను వీడియోలో పెట్టాను. ఈరోజు మాత్రం అబ్బాయి కోసమే వీడియో చేయాల్సి వచ్చింది. పొద్దున్నే రెడీ అయిపోయి వెళ్ళానండి. వంశీ నీకోసమే నాన్న ఇదంతా. యాక్చువల్గా అయితే నేను ఈవినింగ్ ఎక్కువ వెళ్తూ ఉంటాను, పొద్దున్నే పనులు ఉంటాయి కదండి, పిల్లల కాలేజీలు క్యారియర్లు అంటూ, అందుకే ఈవినింగ్ వెళ్తా. కానీ ఈ అబ్బాయి కోసం వెళ్ళాల్సి వచ్చింది. మనస్ఫూర్తిగా మొక్కున్నానండి, అబ్బాయి భవిష్యత్తు బాగుండాలి, భవిష్యత్తులో మంచి భార్య రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా అందరూ బాగుండాలని కోరుకున్నాను. అందరికీ కాస్త మనశ్శాంతి ప్రసాదించే దేవుడా అని కోరుకున్నాను. బాగుంది కదండి గుడి. బాబాని అంతే అండి, ఏం కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఓకేనండి, ఇంతసేపు చూసినందుకు thanks for watching. Okay, once again happy birthday నాన్న Vamsikrishna. Bye bye, thanks for watching.